పులివెందులలో జెడ్పీటీసీ స్థానానికి ఎన్నిక జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సిట్టింగ్ స్థానం జెడ్పీటీసీ స్థానం, అక్కడ బై ఎలక్షన్ జరుగుతోంది. బై ఎలక్షన్ జరుగుతున్న సందర్భంగా అధికార పార్టీ అక్కడ చేస్తున్న దౌర్జన్యాలు ఒకటిగా బయటకు వస్తున్నాయి. బీసీ నాయకుడిగా ఉన్న రమేష్ యాదవ్ ఆయన తన సొంత జిల్లాలో ఓ గ్రామంలో వెళ్లి ఎలక్షన్ క్యాంపెయిన్ చేసే పరిస్థితి ఉంటుందా? వాహనాలపైన రాళ్ళు వేసేస్తారా? రక్తాలు వచ్చేలా కొట్టేస్తారా? చేతులు ఇరిగేలా దాడులు చేస్తారా? ఎక్కడున్నాయి శాంతి భద్రతలు? గత అనుభవాల్ని ఎందుకు మర్చిపోతున్నారు? నంద్యాల బై ఎలక్షన్స్ కోసం అప్పటి అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఓటుకి 5,000 రూపాయలు 10,000 రూపాయలు అక్కడ ఇచ్చారు అంటూ చాలా పెద్ద సెన్సేషన్ అయింది. నంద్యాల ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. కానీ ఆ తర్వాత
ఎలక్షన్ విన్నింగ్ అంటే ఏంటంటే అవతలోడు ఎంత గట్టిగా కొడితే నేను ఎంత గట్టిగా తీసుకోగలుగుతాను అనేది విన్నింగ్ రేపు పొద్దున నాంది. కొట్టాడు, తీసుకున్నాం, మా టైం వస్తుంది, మేము కొడతాం.
కొద్ది నెలల్లోనే జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నంద్యాలలో ఏం జరిగిందో, రాష్ట్రంలో ఏం జరిగిందో తెలుగుదేశం పార్టీ ఎక్స్పీరియన్స్ చేసింది.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ప్రభంజనం సృష్టించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ గాలి వీచింది. జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కడపలో వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది.
అధికారం ఉంది కదా, పోలీసులు ఉన్నారు కదా, డబ్బులు ఉన్నాయి కదా, కేసులు పెడతాం కదా అంటూ బెదిరించి ప్రతిపక్షాలను చెదరగొట్టి అక్కడ గెలిచి ఏదో సాధిద్దాం అనుకుంటే దాని తర్వాత కాన్సిక్వెన్సెస్ కూడా ఖచ్చితంగా ఫేస్ చేయాల్సి ఉంటుంది.
ఎల్లకాలం ఇవే రోజులు ఉండవు. మా ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏమిటి, తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏమిటి, నేను చెప్పినా కూడా మా వాళ్ళు రేపు పొద్దున వినే పరిస్థితి ఉండదు. దెబ్బ తగిలినోనికి ఆ బాధ తెలుస్తుంది. చంద్రబాబు ఇప్పుడైనా మేలుకో, తప్పు తెలుసుకో, తప్పుడు సాంప్రదాయాన్ని సరిదిద్దుకో.